సార్ నమస్తే సార్. పరమహంసరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
ఇవాళ ఆగస్టు నెల మ్, మన గ్రూప్ మీట్ కదా.
ఎస్,
ఆ, చెప్పండి సార్, ఇవాళ స్పెషల్ ఏంటి?
గుంటూరుజిల్లామిద్దెతోటలు మరియు మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున మన ముప్పై ఐదవ సమావేశం వేణుగోపాల్ ఎన్జి వేణుగోపాల్ నగర్ కాలనీలో ఉన్నటువంటి సప్తశాసనంలో జరుగుతూ ఉంది. ఈ రోజున దాదాపుగా ఒక పంతొమ్మిది రకాల నారు మొక్కలు, కూరగాయల మొక్కలు కావచ్చు, అట్లాగే పూల మొక్కలు కావచ్చు, అట్లాగే కడియం నర్సరీ నుంచి తెస్తున్నటువంటి ఒక పదహారు రకాల పండ్ల మొక్కలు, అట్లాగే ఒక పదమూడు రకాల పూల మొక్కలు, క్రోటన్స్, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మన మెంబర్స్ కోసం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై మంది వాలంటీర్స్ ఉదయం పదిన్నరకు వచ్చి వాళ్ళు మొక్కలన్నీ దింపుకొని బళ్ళలోంచి అవి మొక్కలు టేబుల్స్ మీద సర్దుకొని మరి వాటన్నిటిని కూడా రెండు గంటల నుంచి మెంబర్స్కి ఇవ్వడానికి రెడీ చేసుకున్నారు. అట్లాగే మరి ఈ రోజున వాళ్ళందరికీ కూడా, వాలంటీర్స్ అందరికీ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కడియం నర్సరీ నుంచి అయితే మనకి మురళి అని అతను అమరావతిలో నర్సరీ ఉంది. అతను మనకి గత రెండు సంవత్సరాల నుంచి కూడా సప్లై చేస్తూ ఉన్నాడు. మనకి ఈ గుంటూరులో ఏ నర్సరీలో కూడా దొరకని అంత చౌకగా దొరికినటువంటి, అంటే తక్కువ ధరలో మనకి అతను కడియం నర్సరీ మొక్కలు సప్లై చేస్తున్నాడు కాబట్టి మనం అతన్నే తీసుకుంటున్నాము ప్రతి సంవత్సరం కూడా, ప్రతి నెల కూడా. అట్లాగే మరి నారు మొక్కలు నారు మొక్కలు ప పూల మొక్కలు కావచ్చు, అట్లాగే కూరగాయల మొక్కలు కావచ్చు, ఓం సాయి నర్సరీ అని మన వేజెండ్ల దగ్గర ఉంది. మరి దాంట్లో పార్ట్నర్స్ వాళ్ళు విజయ్ కుమార్ అండ్ కిరణ్ కుమార్. మరి వాళ్ళైతే మరి పర్సనల్ సర్వీస్ మనకి పర్సనల్ సర్వీస్ చేస్తున్నారు. మరి వాళ్ళు మొక్కల్ని మనం ఒకప్పుడు గత సంవత్సరము నేనే మొక్కలు అక్కడికి వెళ్ళి అన్నీ కూడా సర్దుకొని అన్ని మొక్కలు లెక్క పెట్టుకొని తీసుకొని వచ్చే పరిస్థితి. ఈ రోజున అలా కాకుండా ఆ కిరణ్ కుమారే మన గ్రూపులో ఒక ఎంపీఎస్ఎస్ గ్రూప్లో మెంబర్గా చేరి ఐదు వందలు సంవత్సరానికి ఐదు వందలు మెంబర్షిప్ కట్టి కూడా మరి మొక్కలు మనకి ఆటో అతనికి సప్లై చేయడమే కాకుండా అతను కూడా ఇక్కడికి వచ్చి మొక్కలు ఎలా ఉన్నాయి, జనాలు వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటున్నారు మొక్కల గురించి అని కూడా మరి ఆయన తెలుసుకొని దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ప్రతి నెల కూడా కొన్ని వెరైటీ మొక్కల్ని ఆయన సప్లై చేస్తూ ఉన్నాడు మనకి. మరి ఇంకా ఇప్పుడు ఇంతకు కూడా అడగడం జరిగింది, సెప్టెంబర్లో ఏ మొక్కలు ఇవ్వమంటారు, ఏం స్పెషల్ మొక్కలు ఇవ్వమంటారు, మనకి చుట్టుపక్కల దొరకని మొక్కలు ఏం కావాలని అడుగుతున్నారు. సో ఆ రకంగా ఆయన మాకి మంచి ఇక్కడ అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు.
Thank you sir. ఈనాటి ఆగస్టు నెల గ్రూప్ సమావేశానికి వచ్చేసినటువంటి మన సభ్యులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి పండ్లు మరియు కూరగాయ మొక్కలు సప్లై చేస్తున్నటువంటి ఓం సాయి నర్సరీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన గ్రూప్ సభ్యులు మరియు వాళ్ళు ఏ విధంగా వర్క్ చేస్తున్నారనేది మనం చూద్దాం.
Okay, thank you.
పక్క నుంచోండి మీరు, ఇదే కనస్తుంది.
ఒక్కొక్క టేబుల్ మీద ఒక్కొక్కటి పెట్టించాను సార్.
రెడ్ చామంతి, బీర, పొడవు బీర, కీరా దోశ, ఐశ్వర్య తెల్ల చామంతి. పోయిన నెలలో కొంతమందికి ఇవ్వలేదు కాబట్టి ఆ వార ఇప్పుడు తీసుకొచ్చారు. కాకర, పొట్ల, మిర్చి, దొండ, లావు దొండ, బీ పొడవు బీర.
ఇది పెన్సిల్ దొండ కాదు మేడం, లావు దొండ.
ఇవి పెన్సిల్ దొండ కాదు, లావు దొండ. అదే నాటు ఉంటాయి కదా వెడల్పుగా చిన్నప్పుడు, అవి ఇవి.
అవును.
ఇదేమో బీర, పొడవు బీర. ఇప్పుడు నారు రకాలైతే ఇవే వచ్చినాయి, ఎనిమిది రకాలు.
మనింటి డాబా మీద తోట పెంచుదామురో రండిరో పెద్దన్నా, టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో తెలుసుకో చిన్నమ్మ, రోజువారీ ఆహారపు కూరలు పండించరో రండిరో పెద్దన్నా, చిన్న చిన్న కుండీలలో మొక్కలనే పెంచరో తెలుసుకో చిన్నమ్మ, వ్యాయామం వ్యవసాయం మిద్దె మీద చేసుకో రండిరో పెద్దన్నా, మొక్కలు పెంచేటోళ్లకు స్థలం లేని బాధెందుకు, మనమిద్దే తోట స్థలం చేద్దామిక వ్యవసాయం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద, మనింటి డాబా మీద తోట పెంచుదామురో రండిరో పెద్దన్నా, టెర్రస్ గార్డెన్ని పెంచి చూపుదామురో తెలుసుకో చిన్నమ్మ.
గోంగూర తోటకూర కరివేపాకు కొత్తిమీర
రండిరో పెద్దన్న,
బెండకాయ బీరకాయ చిక్కుళ్ళు వంకాయ
తెలుసుకో చిన్నమ్మ.
రసాయనాలతోని పండించే పద్ధతిలో
రండిరో పెద్దన్న,
పురుగుల మందులతో దిగుబడే లక్ష్యంతో అధిక ధరల వ్యాపారం కానరాదు ఆరోగ్యం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద, మనింటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
మన ఇంటి మేడ మీద చిన్న చిన్న కుండీలు,
రండిరో పెద్దన్న,
కుండీల నిండా మంచి మట్టి వేసి ఉంచాలా.
తెలుసుకో చిన్నమ్మ.
ఉల్లిపాయ తొక్కులు కాయగూర ముక్కలు
రండిరో పెద్దన్న,
పారవేయకుండా నిలవ చేసి ఎరువు చెయ్యాలా. సేంద్రియ ఎరువుతోనే పంటలు పండించాలా. మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
మన నగర వీధుల్లో ప్రతి ఇల్లు రావాలి.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెను పెంచి పది మందికి చూపాలి.
తెలుసుకో చిన్నమ్మ.
మున్సిపాలిటీ అధికారులకు సహకారం ఇవ్వాలి.
రండిరో పెద్దన్న,
చేయి చేయి కలపాలి, పచ్చదనం పెంచాలి. టెర్రస్ గార్డెన్ లక్ష్యం విజయవంతమవ్వాలి. మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద తోట పెంచుదామురో.
రో
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
అమ్మలారా అయ్యలారా మిద్దె తోటలను పెంచుదాము. ఆరోగ్యము ఆనందము అన్ని ఇంట్లోనే పొందుదాము. అమ్మలారా అయ్యలారా మిద్దె తోటలను పెంచుదాము. ఆరోగ్యము ఆనందము అన్ని ఇంట్లోనే పొందుదాము. వ్యవసాయ ప్రేమికులకు రఘోత్తముడు అండగా ఉండు. మట్టిలోన ఎరువు కలిపి తొట్టిలోన నింపమండు. పాదులోన నీరు పోసి విత్తనాన్ని నాటమండు. భూమే లేకున్నా గాని భూమే లేకున్నా గాని మొలకెత్తును మొక్కనండు. అమ్మలారా అయ్యలారా మిద్దె తోటలను పెంచుదాము. ఆరోగ్యము ఆనందము అన్ని ఇంట్లోనే పొందుదాము. రసాయనాల నుండి భూమిని రక్షించమన్నాడు. సేంద్రియ సేద్యం చేయ చేయి చేయి కలపమన్నాడు. ఇన్నాళ్ళ తప్పులను ఇక చేయవద్దన్నాడు. ప్రకృతిని కాపాడి
వాలంటీర్స్ అందరికీ అమ్మ, నేను గ్రూప్ లో వాలంటీర్స్ గ్రూప్ అనేది క్రియేట్ చేశాను. దాంట్లో మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఒక పదకొండు పాయింట్లతో నేను మీకు మెసేజ్ పెట్టడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఒకసారి మీ వాట్సాప్ గ్రూప్ లో వాలంటీర్స్ గ్రూప్ అని ఉంటుంది, దాంట్లో అది ఒకసారి మీరు చూస్తే మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అని తెలుస్తుంది.
అంగడికి పోకుండా ఆదా అదుగు సమయమన్నాడు.
భోజనం అయిన తర్వాత వెంటనే మీరు ముందు మీ లిస్టు తీసుకోండి.
తాజా పండ్లు కూరగాయలు రోజు మనకు దొరుకునన్నాడు.
మీ వాలంటీర్స్ లిస్టు తీసుకోండి. లిస్టు తీసుకొని మీరు నమోదు చేసుకోండి.
పచ్చదనం ఉండిన పేడ చల్లదనం ఇస్తదన్నాడు. భావితరాలు బాగుండా భావితరాలు బాగుండా పాట మనం వేయాలన్నాడు. అమ్మలారా అయ్యలారా మిద్దె తోటలను పెంచుదాము.
ఆరోగ్యము ఆనందము అన్ని ఇంట్లోనే పొందుదాము. మిద్దె తోట సాగు చేయ బద్ధకము వీడమన్నడు. శాంతి సంతోషాలు సంఘంలో వచ్చునన్నడు. అవసరాలు ఎన్నో తీరి ఆనందం పెరుగునన్నడు. స్వచ్ఛమైన ఆలోచన, స్వచ్ఛమైన ఆలోచన సమాజానికి మేలన్న. అమ్మలారా అయ్యలారా మిద్దె తోటలను పెంచుదాము. ఆరోగ్యము ఆనందము అన్ని ఇంట్లోనే పొందుదాము. ఆరోగ్యము ఆనందము అన్ని ఇంట్లోనే పొందుదాము. అన్ని ఇంట్లోనే పొందుదాము.
మనింటి డాబా మీద తోట పెంచుదామురో,
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
రోజువారీ ఆహారపు కూరలు పండించరో,
రండిరో పెద్దన్న,
చిన్న చిన్న కుండీలలో మొక్కలనే పెంచరో.
తెలుసుకో చిన్నమ్మ.
వ్యాయామం వ్యవసాయం మిద్దె మీద చేసుకో.
రండిరో పెద్దన్న,
మొక్కలు పెంచేటోళ్లకు స్థలం లేని బాధెందుకు, మనమిద్దే తోట స్థలం చేద్దామిక వ్యవసాయం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద, మనింటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
గోంగూర తోటకూర కరివేపాకు కొత్తిమీర,
రండిరో పెద్దన్న,
బెండకాయ బీరకాయ చిక్కుళ్ళు వంకాయ,
తెలుసుకో చిన్నమ్మ.
రసాయనాలతోని పండించే పద్ధతిలో
రండిరో
పురుగుల మందులతో దిగుబడే లక్ష్యంతో అధిక ధరల వ్యాపారం కానరాదు ఆరోగ్యం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద, మనింటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
మన ఇంటి మేడ మీద చిన్న చిన్న కుండీలు,
రండిరో పెద్దన్న,
కుండీల నిండా మంచి మట్టి వేసి ఉంచాలా.
తెలుసుకో చిన్నమ్మ.
ఉల్లిపాయ తొక్కులు, కాయగూర ముక్కలు
రండిరో పెద్దన్న,
పారవేయకుండా నిలవ చేసి ఎరువు చెయ్యాలా. సేంద్రియ ఎరువుతోనే పంటలు పండించాలా. మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
మన నగర వీధుల్లో ప్రతి ఇల్లు రావాలి.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెను పెంచి పది మందికి చూపాలి.
తెలుసుకో చిన్నమ్మ.
మున్సిపాలిటీ అధికారులకు సహకారం ఇవ్వాలి.
రండిరో పెద్దన్న,
చేయి చేయి కలపాలి, పచ్చదనం పెంచాలి. టెర్రస్ గార్డెన్ లక్ష్యం విజయవంతమవ్వాలి. మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
మనింటి డాబా మీద తోట పెంచుదామురో,
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
రోజువారీ ఆహారపు కూరలు పండించరో,
రండిరో పెద్దన్న,
చిన్న చిన్న కుండీలలో మొక్కలనే పెంచరో.
తెలుసుకో చిన్నమ్మ.
వ్యాయామం వ్యవసాయం మిద్దె మీద చేసుకో.
రండిరో పెద్దన్న,
మొక్కలు పెంచేటోళ్లకు స్థలం లేని బాధెందుకు, మనమిద్దే తోట స్థలం చేద్దామిక వ్యవసాయం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద, మనింటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
గోంగూర తోటకూర కరివేపాకు కొత్తిమీర,
రండిరో పెద్దన్న,
బెండకాయ బీరకాయ చిక్కుళ్ళు వంకాయ,
తెలుసుకో చిన్నమ్మ.
రసాయనాలతోని పండించే పద్ధతిలో
రండిరో పెద్దన్న,
పురుగుల మందులతో దిగుబడే లక్ష్యంతో అధిక ధరల వ్యాపారం కానరాదు ఆరోగ్యం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద, మనింటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
మన ఇంటి మేడ మీద చిన్న చిన్న కుండీలు,
రండిరో పెద్దన్న,
కుండీల నిండా మంచి మట్టి వేసి ఉంచాలా.
తెలుసుకో చిన్నమ్మ.
ఉల్లిపాయ తొక్కులు కాయగూర ముక్కలు,
రండిరో పెద్దన్న.
పారవేయకుండా నిలవ చేసి ఎరువు చెయ్యాలా, సేంద్రియ ఎరువుతోనే పంటలు పండించాలా. మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద తోట పెంచుదామురో.
రండిరో పెద్దన్న.
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
మన నగర వీధుల్లో ప్రతి ఇల్లు రావాలి.
రండిరో పెద్దన్న.
టెర్రస్ గార్డెను పెంచి పది మందికి చూపాలి.
తెలుసుకో చిన్నమ్మ.
మున్సిపాలిటీ అధికారులకు సహకారం ఇవ్వాలి.
రండిరో పెద్దన్న.
చేయి చేయి కలపాలి, పచ్చదనం పెంచాలి, టెర్రస్ గార్డెన్ లక్ష్యం విజయవంతం.
నమస్తే జగదీష్ గారు.
నమస్తే సార్.
గుంటూరు జిల్లా మిద్దె తోటల గ్రూపు సభ్యులందరికీ కూడా మన గార్డెన్కి ఏమేమి ఉపయోగపడుతున్నాయో అవన్నీ కూడా వస్తువులు మీ దగ్గర దొరుకుతున్నాయి అని చెప్పి అంటున్నారు. ఏమేమి ఇస్తున్నారు మీరు, దేనికి ఉపయోగపడుతుంది తెలియపరచండి.
మన దగ్గర వచ్చేసి గానుగ, వేప వచ్చేసి చీడాపీడకి బాగా ఉపయోగపడతాయండి. ఆముదం, ఆవు చెక్క, కొబ్బరి చెక్క, నువ్వుల చెక్క వచ్చేసి సూక్ష్మ మొక్కలకి సూక్ష్మ పోషకాలు అందించడానికి ఉపయోగపడతాయి. ఇవి కాక మన దగ్గర వేప నూనె ఉంటుంది సార్, విత్ ఎంఎల్ స్ప్రేయర్ కలిపి దోమ పురుగు అన్నిటికీ బాగా పనిచేస్తుంది. వేప నూనెతో పాటు అది కాక మన దగ్గర వచ్చేసి పాట్ మిక్సింగ్ వర్మిక్యులేట్ ఉంటుంది. వర్మిక్యులేట్ వచ్చేసి మా కుండీల్లో మట్టి జారిపోకుండా వాటర్ పడ్డప్పుడైనా వర్షానికైనా అది బిగుతుగా గ- గమ్లాగా పనిచేస్తుంది దాని స్వభావ సహజంగా. అవి కాక మన దగ్గర వచ్చేసి ట్రైకోడర్మా, సూడోమోనాస్ మొక్క వేరు వ్యవస్థ బాగుండడానికి ఉపయోగపడతాయి. దాని తర్వాత వచ్చేసి మెగ్నీషియం సల్ఫేట్, ఎప్సమ్ సాల్ట్ ఒకటి, సీవీడ్ ఒకటి, సీవీడ్ వచ్చేసి పూతకి బిందికి బాగా పనిచేస్తుంది. Epsom salt, rock phosphate, bone meal powder ఈ మూడు వచ్చేసి మొక్క గ్రోత్ బాగా పనిచేస్తాయి. మన దగ్గర ఇవి కాక humic acid, fulvic seaweed extract రెండు కలిపి తయారు చేసిన గ్రోత్ ప్రమోటర్ ఒకటి ఉంది. అవి కాక వ్యాము, ఎన్పీకే. వ్యామ్ వచ్చేసి మనకి బ్యాక్టీరియా, మొక్కలకు కావాల్సిన మంచి బ్యాక్టీరియా. ఇవి కాక మన దగ్గర ఇంకా అవే సార్ అంతవరకు ప్రజెంట్ అయితే ఈరోజు ఇవి కాక కోకోపిట్టన్ను వర్మి కంపోస్ట్ కూడా దొరుకుతాయి. ఈరోజు మనం తీసుకురాలేదు.
పాటి మిక్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా మన దగ్గర. మన దగ్గర
పాట్ మిక్సింగ్ ఎప్పుడూ ఉండదు సార్, ఆర్డర్స్ మీద చేస్తాం.
అది మన గ్రూప్ సభ్యులు ఎవరైనా సరే పాటింగ్ పాటింగ్ మిక్స్ కావాలంటే గ్రూప్లో కనుక అడిగితే
ముందు నాకు కాల్ చేస్తే నేను త్రీ ఫోర్ డేస్లో అరేంజ్ చేస్తాను.
మీ నంబర్ చెప్పండి sir.
Nine five zero two one two one zero two zero nine five zero two one two one zero two zero.
మరి ఈ విధంగా మన మంత్లీ జరిగే గ్రూప్ సమావేశంలో మన జగదీష్ గారు ఇవన్నీ కూడా సేల్ చేయడం జరుగుతుంది. గ్రూప్ సభ్యులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా జగదీష్ కోరుతున్నారు.
అన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ప్యూర్ క్వాలిటీ ఇస్తాము, the best quality మాదని మేము చెప్తాము. మీరు కూడా ట్రై చేసి ఒకసారి మీరే చెప్పొచ్చు.
బయట కంటే కూడా మన జగదీష్ గారు తక్కువ ప్రైస్కి.
చాలా రేటు కూడా తక్కువ. బోన్ మీల్ కూడా బయట ఎయిటీ హండ్రెడ్ అలా ఉంది, మన దగ్గర సిక్స్టీ రూపీసే. అన్నీ కూడా చాలా తక్కువ అండి. మీరు ఒకసారి try.
Thank you sir.
Thank you sir.